యానం నియోజకవర్గంలో ఉన్న ప్రధాన మూడు సమస్యలు పరిష్కరించకపోతే యానం ప్రజా ఉత్సవాల స్టేజ్ పైకి ఎక్కేది లేదని Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao అన్నారు. ఈ మేరకు తన స్వగృహంలో ఏర్పాటు చేసిన నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ప్రధానంగా యానంలో పేకాట క్లబ్బులు శాశ్వతంగా మూసివేయాలని, మత్స్యకారులకు రావాల్సిన ఎన్జీఓసీ నష్టపరిహారం అందచేయాలని, ఇసుక కార్మికుల సమస్యతో పాటు అంబేద్కర్ విజ్ఞాన్ భవన్ నిర్వాహకులకు సంబంధించి రావాల్సిన సిఎస్ఆర్ నిధులను విడుదల చేసేలా చర్యలు తీసుకుంటేనే ప్రజా ఉత్సవ నివేదికపై తాను కూర్చుంటానని, లేకపోతే సామాన్యుడిగా ప్రజల పక్క నుండే ఉత్సవాలను పర్యవేక్షిస్తానని మల్లాడి అన్నారు. దీనికి సంబంధించి మల్లాడి మాట్లాడిన అనంతరం నాయకులు తమ తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు.
వచ్చిన పెద్దలకు అలాగే కార్యకర్తలకు అందరికీ కూడా నమస్కారం. మీ అందరికీ కూడా లేట్గా అయినా కానీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు. జనవరి ఫస్ట్కి గత సంవత్సరం ఒక రెండు సంవత్సరాల ముందు మనం మానేసినా కానీ లాస్ట్ ఇయర్ జనవరి ఫస్ట్కి నేను మీ అందరి కోరిక మేరకు అందుబాటులో ఉన్నాను. ఈ సంవత్సరం అయితే నేను అందుబాటులో ఉండకూడదని మళ్ళా అనుకోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు మీతోటి మీకు తెలియచేయాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ముప్పై ఒకటో తారీఖున, డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున నేను ఎందుకు ఒకటో తారీఖున ఉండలేదు, రాబోయే రోజుల్లో కూడా గవర్నమెంట్ ఫంక్షన్కి కూడా ఎందుకు నేను అటెండ్ అవ్వకూడదు అనుకున్నా అన్న విషయాన్ని కొంత వీడియోలో మీకు ఒక ఐదు నిమిషాలు నేను మాట్లాడి అక్కడి నుంచే పంపించడం జరిగింది. ముఖ్యంగా మనకి ఇంకొక నెలలో వచ్చే ఫిబ్రవరి పదిహేనవ తారీఖు కల్లా పార్లమెంట్ ఎలక్షన్లు, అలాగే మన పక్కనున్న ఆంధ్ర కానీ కొన్ని రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎలక్షన్స్ అన్నీ కూడా ఎలక్షన్ నోటిఫికేషను వస్తుంది. అంటే ఈవేళ జనవరి నాలుగో తారీఖు, ఇంకా మ్యాక్సిమం ఫార్టీ డేస్ ఉన్నాయి, నలభై రోజులు ఉన్నాయి. ఈ నలభై రోజుల్లో ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరలా జూన్ నెలాఖరు వరకు కూడా ఏ ఒక్క పని కూడా అయ్యేలాగా ఇంక ఉండదు. ఎందుకంటే ఒకసారి ఎలక్షన్ డేట్ అనౌన్స్ చేసిన తర్వాత ఆ ఎలక్షన్ ఫస్ట్ ఫేజ్లో ఉన్నా, సెకండ్ ఫేజ్లో ఉన్నా, థర్డ్ ఫేజ్లో ఉన్నా, ఐదారు ఫేజ్ల్లో ఎలక్షన్ భారతదేశం అంతా కూడా నడుస్తుంది. కానీ డేట్ అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఇంక మొత్తం అన్నీ కూడా స్టాప్ అయిపోతాయి. దాని మీద ఇప్పటి వరకు ఈ మూడు సంవత్సరాల లోపులో మన యానానికి సంబంధించిన ఇష్యూస్ మీద ముఖ్యమంత్రి దగ్గరికి కానీ, అలాగే గవర్నర్ దగ్గరికి కానీ, అలాగే మంత్రుల దగ్గరికి కానీ, అలాగే chief secretary, secretaries, head of the department దగ్గరికి ఒక్కొక్క ఇష్యూ గురించి కొన్ని పదుల సార్లు, కొన్ని విషయాలు అయితే వందల సార్లు వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా పేకాట యానంలో ఈ పేకాట గురించని నేను గత ఇరవై రోజుల క్రితం కూడా మాట్లాడినప్పుడు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు కల్లా ఉన్న క్లబ్బు ఏ క్లబ్బు కూడా ఉండకూడదని చెప్పేసి ముఖ్యమంత్రి గారు డీజీపీని, కలెక్టర్ని, అలాగే ఇక్కడున్న కమిషనర్, మున్సిపల్ కమిషనర్ కానీ వీళ్ళందరినీ కూడా పిలిచి గతంలో అనేకమైన సార్లు ఇన్స్ట్రక్షన్ అయిపోయి ఫైనల్గా ఇన్స్ట్రక్షన్ అయింది. అలాగే ఓఎన్జీసీకి సంబంధించి ఈవేళ పద్దెనిమిది నెలల డబ్బులు పక్కనున్న ఆంధ్ర వాళ్ళు తీసుకుని ఇంకొక ఆరు నెలల డబ్బులు డిపాజిట్ చేసి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖుకి రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. పైప్ లైన్ పని మొదలుపెట్టి రెండు సంవత్సరాలు పూర్తవుతుంది. నవంబర్ ఇరవై ఒకటి అవలేదు. అప్పుడు నేను చెప్పాను, నువ్వు యానం వచ్చేటప్పటికి ఐదో తారీఖు కానీ ఏడో తారీఖు కానీ మీరు వస్తానన్నారు. అప్పటికి ఈ ఐదు వేల నాలుగు వందల అరవై రెండు మందికి ఇవ్వాలి. ఇంకా కొన్ని అప్లికేషన్లు రెండు వందల ముప్పై వరకు అప్లికేషన్లు కొన్ని కొన్ని చిన్న చిన్న ఉన్న వాళ్ళకి కూడా దానికి మళ్ళా మీరు కన్సిడర్ చేసేలా చేయాలని చెప్పేసి సీఎం గారితో మాట్లాడి డిపార్ట్మెంట్ మీటింగ్ చేసుకుని అలాగే హండ్రెడ్ పర్సెంట్ చేస్తారని చెప్పిన తర్వాత ఇక్కడికి రావడం జరిగింది. ఫైలు నేనే గొంతియా ఇద్దరు కలిసి పట్టుకెళ్ళి కలెక్టర్కి అప్పచెప్పడం, కలెక్టర్ దగ్గర నుంచి ఏమో ఫిషరీ సెక్రటరీకి కాపీ ఇవ్వడం, సీఎం గారికి కాపీ ఇవ్వడం ఇచ్చి వేళకి దగ్గర దగ్గరగా ఇరవై ఆరు రోజులు అయింది. అయితే మరలా అక్కడి నుంచి మళ్ళీ వెంటనే అసలు మీరు ఇరవై రెండు నెలల ఐదు రోజులు అడుగుతున్నారు, వాళ్ళకి మనతోటి కానీ ఇక్కడ సంఘంతో కానీ కన్సల్ట్ చేయకుండా ఆంధ్ర నుంచి ఆంధ్రాకి ఏ విధంగా ఇస్తాయి అదే విధంగా అని చెప్పేసి అగ్రిమెంట్ కంప్లీట్ చేసినా కానీ వాళ్ళు మీరు ఎన్ని నెలలు పనిచేశారు, ఎన్ని నెలలకు డబ్బులు ఇస్తారు అని చెప్పేసి ఫిషరీ డైరెక్టర్ చేత ఓఎన్జీసీకి లెటర్ పంపించారు. జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై రెండు రెండు నుంచి ఈ నెల వరకు అప్ టు డేట్ వాళ్ళకి ఇచ్చాం, మా మీకు కూడా యానం వాళ్ళకి కూడా మేము ఇస్తామని రిప్లై ఇమ్మంటే ఇప్పుడు ఇచ్చారు. ఇప్పుడే నేను పైన దిగేప్పటికి పొద్దుట అడ్మినిస్ట్రేటర్ వాళ్ళు కూడా నా దగ్గరికి వచ్చారు. ఏంటంటే నేను సీఎం వచ్చినా రేపు ఎల్లుండి మంత్రి వచ్చినా నేను రావటం లేదు ఫంక్షన్కి, నేను పబ్లిక్లో వచ్చి పబ్లిక్ కూర్చుంటాను తప్ప స్టేజ్ మీదకి మాత్రం నేను చెప్పిన డిమాండ్లు అయితే ఏవైతే ఉన్నాయో ఒకటి ఇమీడియట్గా పేకాట క్లబ్ని ఆఫ్ చేయాలి, రెండు, ఓఎన్జీసీ డబ్బుని ఫైనల్ లిస్ట్ చేసి ఇమీడియట్ గా సంక్రాంతి లోపు డబ్బులు ఇవ్వాలి. మూడు, ఫ్లడ్ వాల్ సంతకాలు ఇప్పుడు వరకు ఫ్లడ్ వచ్చి సంవత్సరంన్నర అయింది. గవర్నర్ వచ్చి ఇక్కడ చెప్పిన తర్వాత ముందు నేను కిరణ్ బేడి ఉన్నప్పుడు అన్ని ప్రయత్నాలు చేసినా కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ చేసిన దాన్ని కూడా పని మొదలు పెట్టలేదు. దాన్ని కొన్ని కొరి అడిగితే దాన్ని కూడా ఇప్పుడు వరకు ఇక్కడ చేసేవాళ్ళు లేరు. అందుకని ఆ ఫైల్ కూడా ఇమ్మీడియట్ గా వెళ్ళాలి అని కొన్ని కొన్ని దగ్గర దగ్గరగా పన్నెండు ఇష్యూలు, ఒకటి సాయి స్పోర్ట్స్ హాస్టల్ కానీ నేను యాభై ఏడు ఇష్యూల్ని ఉన్నాయి. ఇందులో ఈ పన్నెండు ఇష్యూల్లో మేజర్ ఇష్యూలు చేస్తేనే ముఖ్యమంత్రి వచ్చినా మంత్రి వచ్చినా నేను స్టేజ్ మీద రావడం జరుగుతుంది. లేదంటే నేను ప్రజలతోటే ఉంటాను తప్ప గవర్నమెంట్ ఫంక్షన్లు కానీ వచ్చినప్పుడు వెళ్ళి కలవడం కానీ, పాండిచేరిలో నేను అధికారులు కలుస్తాను తప్ప ఇంక నేను కలవను అని చెప్పేసి ఒక లెటర్ని ముప్పై ఒకటో తారీఖున పంపించడం, దాంట్లో భాగంగానే మీకు జనవరి ఫస్ట్కి ఉండకన్నా నిర్ణయానికి ఒక కారణం. ఇవాళ పొద్దున్న నుంచి అడ్మినిస్ట్రేటర్ గారు సీఎం తోటి మాట్లాడి వీళ్ళందరూ కూడా వచ్చారు. మాకు రేపు ఉదయం ఆరు గంటలకల్లా క్లబ్ క్లోజ్ చేసేలా చేస్తాం అని చెప్పేసి అడ్మినిస్ట్రేటర్ గారు అయితే మిగతా అధికారులు అయితే అందరూ కూడా ఈ రోజు నాతోటి పొద్దున్న నుంచి మాట్లాడుతున్నారు. ఒక గంట సేపు మాట్లాడి వెళ్ళారు. అలాగే కల్లా ఇక్కడ పీడబ్ల్యూ డిపార్ట్మెంట్ మున్సిపాలిటీ తీసుకుని ఆరు గంటల కల్లా నేను లెటర్ని పంపించి మీకు పట్టుకొచ్చిస్తాను. రెండు, మూడు, ఓఎన్జీసీది ఆ రిప్లై ఇచ్చిన వెంటనే ఈవేళ రాత్రికి కానీ పొద్దునకి కానీ మేము పాండిచేరికి పంపిస్తాం. మిగతా ఇష్యూలు ముఖ్యమంత్రి దగ్గర వచ్చిన తర్వాత ఇంకా డైలీ రేటుని రెగ్యులేట్ చేయడం గురించి కానీ, పీడబ్ల్యూడి వాళ్ళని రెగ్యులేట్ చేయడం కానీ, అలాగే ఇతర డిపార్ట్మెంట్లు పనిచేస్తున్న మున్సిపాలిటీలు మా మున్సిపాలిటీ వాళ్ళు కోఆపరేటివ్ జీతాల విషయాల్లో కానీ, అలాగే హాస్పిటల్లోను స్టేడియంలోను స్కూల్స్లో పనిచేస్తున్న అనేకమైన నెలలుగా డబ్బులు పెండింగ్ ఉన్న ఇష్యూస్ కానీ, ఇలాగా కొన్ని ఇష్యూస్ నేను హెల్త్ స్కీమ్ గురించి ఇలాంటి పన్నెండు ఇష్యూల మీద ముఖ్యమంత్రి గారికి లెటర్ పంపించడం జరిగింది. ఇవి మిగతావి వస్తాం, మీరు మాత్రం వస్తాను ఫంక్షన్కి వస్తానని అంటేనే సీఎం గారు ఏడో తారీఖున వస్తానంటున్నారు, లేదంటే రానంటున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది.